ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మన సాయి దేవుళ్ళు అందరూ బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని కోరుకుంటూ అందరికీ గురువారం శుభాకాంక్షలు అండి. అయితే బాబావారు ఈరోజు సేమ్ బాబావారు డ్రెస్ కలరు నేను నాది మ్యాచింగ్ మ్యాచింగ్ అనమాట ఈరోజు. ఎందుకంటే నాకు చాలా ఇష్టం అలా, కానీ ఈరోజు అనుకోకుండా అలా జరిగిపోయింది. ఎగ్జైటింగ్గా అనిపిస్తుంది. చాలాసార్లు అలా జరుగుతుంది, కానీ ఈరోజు డిఫరెంట్గా నేను ఇప్పటి వరకు కూడా నేను అసలు ఊహించలేదన్నమాట. నేను డెకరేట్ చేసుకుంటూ ఉన్నాను, సడన్గా మామూలుగా వీడియో చేద్దాము అని అనుకునేసరికి కరెక్ట్గా అదే డ్రెస్తో బాబా వారు నాకు అనుభవం ఇప్పుడు తెలిసిందనమాట. అయితే అంతే రాదు, నా ఊహకి కూడా అందలేదండి బాబావారి డ్రెస్సు నా డ్రెస్సు మ్యాచింగ్ మ్యాచింగ్ అని చెప్పి అస్సలు ఊహించనే ఊహించలేదు. బాబావారి కలర్ డ్రెస్ కలర్ నా డ్రెస్ ఒకటి మ్యాచింగ్ మ్యాచింగ్ అవుతుంది అని చెప్పి. అందుకనే మీకు అందరూ చూడాలని చెప్పి వీడియో చేశాను. చాలా బాగున్నారు బాబావారు, సూపర్ సూపర్ బాబా.
బాబావారిని ఈరోజు గురువారం సందర్భంగా ఇంట్లో బాగా డెకరేషన్ చేశానండి. ఆ వీడియో బాబావారిని టెంపుల్లో కూడా మీకోసం వీడియో తీసి పెట్టాను, మీరు చూడండి, చాలా సంతోషిస్తారు. అయితే బాబావారి సాయి స్ఫూర్తిలో సాయి భావన గురించి తెలుసుకుందామండి. బాబా సర్వాంతర్యామి. బాబావారు ప్రపంచమంతటా నిండి ఉన్నారు. ఈ భావం అవగాహన చేసుకోవడానికి భావన చేయవలసి ఉంటుంది. భావన అంటే ఒక భావము లేదా ఆలోచన. దానిని మననం చేస్తూ ప్రతి విషయంతో అన్వయం చేసుకుంటూ ఉండటం అన్నమాట. మొదట్లో అది ప్రయత్నపూర్వకంగా చేయాల్సి ఉంటుంది. ఆ ప్రయత్నం కొంతకాలానికి అలవాటుగా మారుతుంది. ఆ తర్వాత అప్రయత్నంగా ఆ ప్రక్రియ సాగుతూ ఉంటుంది. చివరికి అది మనలో భాగమవుతుంది. సరిగ్గా చెప్పాలంటే మనమే అందులో భాగమవుతాం. ఇంకా నిర్దిష్టంగా చెప్పాలంటే ఆ భావము మనం ఒకటే అయిపోతాం. మనం అనుభూతి చెందడం పోయి అనుభవంగా మారిపోతాం అన్నమాట. ఈ విధంగా రూపాంతరం చెందే క్రమాన్ని భావన అని అంటారు. నిమ్మరసంలో ఊరిన జీలకర్ర భావన జీలకర్ర అవుతుంది. అప్పుడు నిమ్మరసం జీలకర్ర ఒకటే అయిపోతాయి. అదేవిధంగా సాయి భావన అనే నిమ్మరసంలో నాని ఊరి ఆ సారాన్ని వంట పట్టించుకున్న జీవుడు అనే జీలకర్ర సాయి భక్తుడిగా సాయిని తన హృదయంలో నింపుకున్న వాళ్ళము అవుతాము. తనలో నిండి ఉన్న సాయి ప్రేమ తత్వాన్ని బయటికి వెదజల్లుతున్న మనము పరిసరాల్లోనూ విశ్వమంతా వ్యాపించి ఉన్న పరమాత్మ అస్తిత్వంలో నిలిచి ఉన్న వ్యక్తిగా క్రమంగా మనం ఎదుగుతూ ఉంటాం అన్నమాట. మనలో బాబావారి తత్వం అణువణువున మిళితమై ఉంటుంది. మనము మన అస్తిత్వాన్ని కోల్పోయి బాబా తత్వంలో లీనమైపోతూ ఉంటాం అన్నమాట. నన్నే నమ్ముకున్న వారికి నా స్థితి లభిస్తుంది అన్న బాబా మాటల అర్థం ఇదేనండి.
మనం బాబావారికి బాబావారిని ఎలా ఇది ఇది అవ్వాలన్నమాట. మనం అందరం ఎలా ఎలా ఏమనాలి అంటే, సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి, ప్రజలందరి నోట సాయినామం పలకాలి, సర్వత్రా సాయి రూపం రంజిల్లాలి, ముజ్జగాలు సాయి మహిమతో ముప్పిరిగొనాలి. సాయి పద రవళలు మన హృదయ కుహారంలోని నిశ్శబ్ద నిశీదిలో ప్రతిధ్వనించాలి. ప్రణవనాద వీచికల్లా సాయి జ్ఞాన సౌరభాలు సర్వత్రా వ్యాపించాలి. ఆ సుజ్ఞాన సౌరభాల ఆస్వాదనలో మన మనసులు మత్తెక్కాలి. సాయి ప్రేమామృత ధారలు అంతటా నిరంతరం వర్షించాలి. ఆ ప్రేమామృత ధారలలో తడుస్తూ ఆ జ్ఞాన స్వరూపాల మత్తులో ఆనందంగా నర్తిస్తూ సాయి వంటి దైవంబు లేడోయి లేడోయి అని అందరూ ఏకకంఠంతో గానం చేయాలి. అదే నా ఆశ, ఆశయం, ఆకాంక్ష. అదొక మధుర స్వప్నం. ఆ స్వప్న సాఫల్యం కోసం శ్రీ సాయినాథుని అనన్య ప్రేమతో ఆర్ద్రతతో ప్రార్థించటమే మనం చేయవలసింది, చేయగలిగింది కూడా అదే పారాయణ. పారాయణ దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అర్థం చేసి అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకలింపు చేసుకునే సాధనం కూడా పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాయణము చేయడమే పారాయణ. మరి మనం కూడా ఈ బాబావారి ప్రేమ అమృతంలోకి మనం ఈరోజు జాయిన్ అయిపోదామండి. జయ జయ సద్గురు కరుణా సాగరా, జయ జయ గోదావరి తీర విహార, జయ జయ బ్రహ్మ విష్ణు మహేశ్వర దత్తావతార మీకు నమస్కారము. సద్గురువు లేకపోతే బ్రహ్మకు బ్రహ్మత్వము లేదు. అట్టి సద్గురువుకు ప్రేమగా అనన్య శరణుజొచ్చి పంచప్రాణాలను సమర్పించాలి. శిరస్సుతో పాదాలకు వందనం, హస్తాలతో చరణ సంవాహనం, నయనాలతో ముఖావలోకనం, నాసికతో వారి చరణ తీర్థాన్ని అగ్రహణం చేయాలి. శ్రవణాలతో సాయి గుణగణాల శ్రవణం, మనస్సుతో వారి ధ్యానము, చిత్తంతో అనవరతం వారి చింతన చేస్తే ప్రాపంచిక బంధనం తొలగిపోతుంది. భక్తి శ్రద్ధలతో తనువు, మనసు, ధనము సద్గురు చరణాలకు సమర్పించి సద్గురు సేవలో ఆ జన్మాంతము ఆయువును వెచ్చించాలి. గురునామము, గురువు యొక్క సహవాసము, గురువు యొక్క కృప మరియు గురుచరణ పాయసము, గురు మంత్రము మరియు గురు గృహ నివాసము ఇవి అత్యంత ప్రయాసతో లభిస్తాయి. వీనిలో ప్రచండ శక్తి ఉంది. ఇవి భక్తులను పరీక్షించి వారికి తెలియకుండానే మోక్షద్వారం వరకు నెట్టుకుంటూ తీసుకుని పోతాయి. గురు సాంగత్యం గంగాజలం వలె మనోమాలిన్యాన్ని ప్రక్షాళనం చేసి నిర్మలం చేస్తుంది. మనస్సు వంటి చంచలమైనది మరొకటి ఉంటుందా? అటువంటి దానిని కూడా హరి చరణాలయందు నిశ్చలంగా స్థిరపరుస్తుంది. సద్గురు చరణ సేవయే మనకు వేద పారాయణ శాస్త్రము, తపస్సాధనలు, సాష్టాంగ సద్గురు సద్గురు చరణాలయందు సాష్టాంగ వందనం మనకు యోగ యాగ తపస్సాధనలు. శ్రీ సద్గురువు యొక్క పవిత్ర నామము మనకు వేద శాస్త్రము. సాయి సమర్థ ఇదే మన తంత్రము, యంత్రము, మంత్రము కూడా ఇది ఒక్కటే. జగత్తు ఒట్టి మిథ్య అన్న జ్ఞానం మరియు బ్రహ్మ జ్ఞానం మాత్రమే సత్యం అన్న అనుభవ జ్ఞానం కలిగించే పరమార్థ ప్రాప్తి స్థితిని సాయి తమ భక్తులకు ప్రసాదిస్తారు. పరమాత్మ సుఖము, పరమాత్మ ప్రాప్తి, బ్రహ్మానంద స్వరూప స్థితి ఇత్యాది శబ్దజాలపు చిక్కుల్లో పడకుండా చిత్తవృత్తి ఆనందమయం కావాలి. ఎవరి చిత్తవృత్తి సర్వదా ఇట్టి ఆనంద స్థితిలో ఉంటుందో వారి మనసు ఎప్పుడూ సుఖంగా శాంతంగా ఉంటుంది. ఇదే పరమపద ప్రాప్తి. సాయి ఆనంద వృత్తికి గని. సదా సాగరంలా పరిపూర్ణంగా ఉండే సాయి వద్ద భాగ్యవంతులైన భక్తులకు పరమ ఆనందానికి కొరత లేదు. శివుడు శక్తి, పురుషుడు ప్రకృతి, ప్రాణము గతి, దీపం దీప్తి ఇవి శుద్ధ బ్రహ్మ చైతన్యం యొక్క వికృతులు. ఇవి ఒక్కటే అయినా ద్వైత భావాన్ని కలిగిస్తాయి. ఏకాకి రమించలేడని శృతివచనం. అందువలన ఇతరుల సాంగత్యాన్ని కోరి బహుశ్యాం అనేకంగా మారుతాను అని పరబ్రహ్మ అనేకంగా మారి మరలా ఏకత్వంతో మిళితమైపోవడం జరుగుతుంది. శుద్ధ బ్రహ్మస్థితి ఎందు పురుషుడు లేడు, ప్రకృతి లేదు. సూర్యుడు ఉన్న చోట పగలు రాత్రి ఎలా ఉంటాయి? గుణాతీతమైన మూల నిర్గుణ బ్రహ్మతత్వం భక్తుల శ్రేయస్సు కొరకు సత్వగుణ శోభితుడై సగుణ సాకార రూపంలో అవతరించిన సాయికి శరణు శరణు. వారికి అనన్య శరణుజొచ్చిన వారి కష్టాలు తొలగిపోయాయి. అందువల్ల నా స్వార్థం కోసం వారి చరణాల యందు నా శిరస్సును ఉంచుతున్నాను. వాస్తవానికి సాయి నిర్గుణ నిరాకారులే అయినా భక్తులు భక్తిలోని ఆనందాన్ని అనుభవించటానికి భగవంతుడు భక్తుడు అన్న లీలను ప్రసాదించారు, ప్రదర్శించారు. ఆ ప్రేమ స్వరూపునకు నా సాష్టాంగ ప్రణామము. సకల జీవులలోని జ్ఞానశక్తికి అధిష్టానమై చరచరాలలో చైతన్యంగా ఉన్న ఆ ప్రమే ఆ ప్రేమమయునకు ప్రణామాలు. గురుదేవా, మీరు మూర్తీభవించిన ఆనందం. మా ఆర్తుల కష్టాలను తీర్చేది మీరే. మా పరమగతి, మా విశ్రామ ధామము మీరే. ఈ వందన సమర్పణ చివర సర్వభూతాలలో నున్న సర్వజీవులకు వందనం చేసి వారు నన్ను తమ హక్కున చేర్చుకోవాలని ప్రార్థిస్తాను. సర్వజీవులకు వందనం చేయడం వలన ఈ జగత్తు లోపల బయట ఒకే ఆత్మగా అభేద రూపంగా వ్యాపించి విశ్వాన్ని పోషించే విశ్వంభరుడు ఆనందిస్తాడు. ఇక్కడితో వందన సమర్పణ పరిపూర్ణమైంది. ప్రారంభించిన పని చక్కగా జరగడానికి ఇది సాధనం. ఇదే ఈ గ్రంథం యొక్క మంగళాచరణము. ఇక ఈ గ్రంథం యొక్క ప్రయోజనాన్ని మనవి చేస్తాను. సాయిబాబా నన్ను అనుగ్రహించినప్పటి నుండి నేను అహర్నిశలు వారినే ధ్యానిస్తున్నాను. దానివల్ల భవభీతి నశిస్తుంది. నాకు వేరే జపతపాలు లేవు. సాయి యొక్క శుద్ధ సగుణ స్వరూపాన్ని అవలోకించడం ఒక్కటే. వారి సుందర వదనాన్ని చూస్తూ ఉంటే ఆకలి దప్పులు హరించుకుని పోతాయి. ప్రపంచంలోని దుఃఖాలను మరిపించగల ఆ ఆనందం ముందు ఇతర సుఖాలు తుచ్చమైనవి. బాబా యొక్క నయనాలను చూస్తూ ఉంటే తమ్ము తాము మరచిపోతారు. హృదయం నుండి ప్రేమ ఉప్పొంగి మనోవృత్తి ఆనందంలో విలీనమవుతుంది. కర్మ, ధర్మ, శాస్త్ర, పురాణాలు, యోగా, యాగ అనుష్ఠానాలు, తీర్థయాత్ర పర్యటనలు, తపస్సు మొదలగున ఆచరణలన్నీ నాకు ఒక్క సాయి చరణాలే. గురువు యొక్క ఉపదేశానుసారం ప్రవర్తిస్తూ అనవరతం చిత్తవృత్తిని ప్రగాఢమైన శ్రద్ధాస్థితి యందు దృఢపరిస్తే మనసుకు నిశ్చలమైన పరమశాంతి ప్రాప్తిస్తుంది. ఇదే చిత్తవృత్తి, ఇదే కర్మ యొక్క అనుబంధ స్థితి. ఫలితంగా నాకు సాయి చరణాలయందు ఆసక్తి కలిగింది. దాని పరిణామంగా వారి అతర్క శక్తి అనుభవమైంది. నేను దానిని ఎంతని వర్ణించను. భక్తిని ఉత్పన్నం చేసే ఈ శక్తి సమర్థ సాయి చరణాలయందు ప్రీతిని పెంపొందిస్తుంది మరియు ప్రపంచంలో ఉంటూనే ప్రపంచం నుండి నివృత్తిని కలిగించి ఆనందాన్ని అనుభవింపచేస్తుంది. భక్తిని అనేకులు అనేక రకాలుగా నిర్వహించారు. నిర్ వాని లక్షణాలను నా శక్తానుసారం సంక్షిప్తంగా మనవి చేస్తాను. స్వస్వరూప అనుసంధానము భక్తి యొక్క ముఖ్య లక్షణమని వేదశాస్త్ర నిపుణులు, జ్ఞాన సంపన్నులైన ఆచార్యులు అన్నారు. పూజాదులతో ప్రేమను వ్యక్తం చేయడం అర్చన భక్తి యొక్క లక్షణమని పరాశరుని పుత్రుడైన వ్యాస మహర్షి అన్నారు. అదొక రకమైన భక్తి. గురు ప్రీత్యర్థం ఉపవనాల నుండి పారిజాతాది పుష్పాలను తీసుకుని వచ్చి గురువుగారి గృహ ప్రాంగణాన్ని శుభ్రపరచి గోమయంతో అలకాలి. తాము ముందుగా స్నాన సంధ్యాదులు ముగించుకుని గురుదేవుల కొరకు గంధము తీసి పంచాభిషేక అనంతరము ధూప దీపార్చనలు చేసి తరువాత నైవేద్యము సమర్పించి హారతి నీరాజనాలు ఇవ్వడం మొదలగు వానిని భక్తి శ్రద్ధలతో ప్రేమపూర్వకముగా చేయడాన్ని అర్చనా భక్తి అని అంటారు. తమ హృదయంలోని నిర్మలమైన శుద్ధ జ్ఞాన స్వరూపమైన చైతన్యాన్ని ప్రతిమామూర్తి యందు ఆమంత్రించి పూజించాలి. అర్చనాదుల అనంతరము ఆ చైతన్యాన్ని మరలా తమ హృదయంలోని పూర్వస్థితి యందు స్థాపించాలి. గర్గాచార్యుల మతానుసారము మనస్సు హరి యొక్క గుణగణాలను సంకీర్తనలలో తల్లీనత చెంది హరి యందు విలీనమైపోవడం మరొక భక్తి లక్షణం. అఖండ ఆత్మానుసంధానంతో విహితాచరణ కలిగి కథా సంకీర్తనలో పాల్గొనటం భక్తి లక్షణమని శాండిల్యుని వచనం. స్వహితాన్ని సాధించదలిచిన వారు వేద విహిత కర్మలను ఆచరిస్తారు. తమ శ్రేయానికి చెడు కలిగించే అవిహిత నిషిద్ధ కర్మలను త్యజిస్తారు. ఏదైనా క్రియకు ఫలానికి కర్తకు గాని భోక్తకు కాని నేను నిజంగా కాను అన్న నిరహంకార భావం మనసున ఉద్భవించడం బ్రహ్మార్పణ యోగం. ఈ విధంగా కర్మలను ఆచరిస్తే సహజంగా నైష్కర్మ్యత సిద్ధిస్తుంది. కర్మ యొక్క కర్తృత్వాన్ని త్యాగం చేయవచ్చు, కానీ కర్మత్యాగం ఎప్పుడూ సంభవం కాదు. ముళ్ళును ముళ్ళుతోనే తీసే విధంగా కర్మను కర్మతోనే తొలగించాలి. ఆత్మను తెలుసుకున్న వెంటనే కర్మ పూర్తిగా నశించిపోతుంది. ఫలాపేక్ష పూర్తిగా లేకుండా ఉండటమే కోరికలను త్యజించడంలోని మర్మం. నిత్య నైమిత్తిక కర్మలను ఆచరించడం శుద్ధ స్వధర్మమనుబడుతుంది. సర్వకర్మలను భగవంతునికి సమర్పించి సర్వము మరచిపోయి ఒక్క క్షణమైన నిశ్చలమైన మనసుతో ఉండడం నారదుడు వర్ణించిన మరొక రకమైన భక్తి లక్షణం. ఈ విధంగా ఒకటి కంటే మరొకటి విలక్షణమైన అనేక భక్తి లక్షణాలు ఉండగా మనం కేవలం గురు కథా స్మరణంతో భవసాగరాన్ని అవలీలగా కాళ్లకు తడి అంటకుండా దాటగలం. గురు కథా శ్రవణమందు ఆసక్తి కలిగి నేను దానిలో తల్లీలునడయ్యాను. అనుభవసిద్ధమైన కథా ప్రబంధాన్ని స్వయంగా రచించాలనిపించింది. నేను షిరిడీలో ఉండగా ఒకసారి బాబావారి దర్శనానికి మసీదుకు వెళ్ళినప్పుడు అక్కడ బాబావారు గోధుమలను విచరడం చూసి నాకు అత్యంత ఆశ్చర్యం కలిగింది. ముందుగా ఆ కథను వివరిస్తాను, శ్రద్ధగా శ్రవణం చేయండి. ఈ సాయి సచ్చరిత్ర దానిలో నుండి ఎలా ఉద్భవించిందో వినండి. ఉత్తమమైన కీర్తి కలవారి గుణాలను వర్ణించటం మరియు ప్రేమపూరితమైన వారి కథలను చర్చించుకోవడం వలన చిత్తశుద్ధి కలిగి బుద్ధి వికాసవంతమవుతుంది. వారి కథలను వారి గుణాలను వర్ణించి వారి
లీలలను శ్రవణం చేస్తే భగవంతుడు ప్రసన్నుడై తాపత్రయ బాధలను తొలగించి దుఃఖాలను నివారిస్తాడు. అది భౌతిక, ఆధ్యాత్మిక, అధిదైవికమను త్రితాపాలతో బాధపడేవారు, తమ ఆత్మహితాన్ని, ఆత్మానందాన్ని కోరుకునేవారు సాయి చరణాలను ప్రేమతో ఆశ్రయిస్తే ఆత్మ సాక్షాత్కారానుభూతిని పొందగలరు. బాబా వారి యొక్క దయాగుణాన్ని తెలియపరిచే అత్యంత ఆశ్చర్యకరమైన మధుర వృత్తాంతాన్ని సావధానులై చిత్తశుద్ధులై ఆలకించండి. ఒకరోజు ఉదయం బాబా దంతధావనం, ముఖ ప్రక్షాళనం చేసుకుని విసరడానికి ఉపక్రమించారు. మొదట ఒక చేత చేట చేత పుచ్చుకుని గోధుమలు ఉన్న గోనె సంచి వద్దకు వెళ్ళారు. డబ్బాతో గోధుమలను చేటలోనికి పోసుకున్నారు. ఒక ఖాళీ గోనె సంచిని నేలపై పరిచి దానిపై తిరగలిని ఉంచారు. విసిరేటప్పుడు దాని పిడి వదులై ఊడిపోకుండా గట్టిగా బిగించారు. తరువాత చేతిపైన చొక్కాను పైకి లాక్కుని తిరగలి ముందు కాలు చాపుకుని కూర్చున్నారు. నాకు అత్యంత ఆశ్చర్యం కలిగింది. ఇలా విసరడంలో వీరి ఉద్దేశం ఎప్పుడు ఏమీ సంగ్రహించని ఆశించని వారికి ఈ బాధ ఎందుకు అని. తిరగలి పిడిని చేత పట్టుకుని మెడను క్రిందకు వంచి కూర్చుని తమ చేతులతో స్వయంగా తిరగలిని విసిరేవారు వీరు ఒక్కరే. గోధుమలను విసరడంలోని సుఖమేమిటో ఆ కౌతుకం వారికే తెలియాలి. ఆశ్చర్యచకితులై జనం ఆ వింతను చూస్తున్నారే కానీ ఎందుకు ఇలా చేస్తున్నారని ప్రశ్నించే ధైర్యం ఎవరికీ లేదు. ఊరిలో వారికి ఈ విషయం తెలిసిన వెంటనే స్త్రీలు పురుషులు అంతా వచ్చారు. పరుగు పరుగున వచ్చిన స్త్రీలు అలసిపోయారు. నలుగురు స్త్రీలు బాబా ఒక్క చేతిని మొదిలించి తిరగలి పిడిని లాక్కున్నారు. బాబా వారితో దెబ్బలాడారు. అయినా వారు బాబా లీలలను వర్ణించే గీతాలను గానం చేస్తూ విసరసాగారు. ఆ స్త్రీల యొక్క ప్రేమను గని అరువు తెచ్చుకున్న కపట కోపం చల్లపడి బాబా ప్రేమగా వారిని చూచి నవ్వసాగారు. స్త్రీలు నాలుగు సేర్ల గోధుమలను విసిరారు. చేటలు ఖాళీ అయ్యాయి. ఆ స్త్రీల మనసులో ఆలోచన తరంగాలు నిరాటంకంగా నాట్యం చేయసాగాయి. భిక్షావృత్తితో జీవించే బాబా స్వయంగా రొట్టెలు చేసుకోరు. ఈ పిండిని ఏం చేస్తారు? వారికి ఇల్లు, ఆకలి, సంసారము, భార్య, పిల్లలు లేరు. వారు ఒక్కరే ఒక్కరు, వారికి ఇంత పిండి ఎందుకు అని స్త్రీలు తమ మనసులో తలపోయసాగారు. బాబా పరమ కృపాళువు. వారి లీల మనలను సంతోషపెట్టడానికే ఇప్పుడు ఈ పిండిని అంతా మనకు ఇస్తారు అని ఒక స్త్రీ అన్నది.
నాలుగు భాగాలుగా చేసి ఒక్కొక్కరికి ఒక్కో భాగం చేసి మనకే ఇచ్చేస్తారని వారంతా మనసులో అనుకున్నారు. కానీ బాబా లీలలు బాబాకే తెలుసు, అవి ఎవ్వరికీ అంతుపట్టవు. బాబాను దోచుకోవాలని స్త్రీలకు లోభబుద్ధి పుట్టింది. గోధుమలు అయిపోయి పిండి తయారైంది. స్త్రీలు తిరగలి గోడలను ఆనించి పెట్టారు. చేటలలో పిండిని నింపుకుని ఇళ్లకు పట్టుకుని వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అంతవరకు బాబా ఏమీ మాట్లాడలేదు. కానీ ఆ నలుగురు స్త్రీలు పిండిని పంచుకున్నాక వారు, మీ బాబు సొమ్ములాగా పిండిని ఎక్కడికి తీసుకుని వెళుతున్నారు? దీనిని పట్టుకొని పోయి గ్రామ సరిహద్దుల్లో చల్లివేయండి. తేరగా దొరికింది కదా తిందామని పరుగు పరుగున వచ్చారు. ఇలా నన్ను దోచుకోవాలనుకున్నారు. నేనేం మీ గోధుమలను బాకీ పడి ఉన్నానా? పిండిని పట్టుకు వెళ్ళాలనుకుంటున్నారు అని అన్నారు. తమ లోభ ప్రవర్తనకు స్త్రీలు తమలో లజ్జితులయ్యారు. వెంటనే గ్రామ సరిహద్దుకు వెళ్ళిపోయారు. బాబా యొక్క చర్యను కారణం మొదట ఎవరికీ అర్థం కాలేదు. కానీ సహనంతో వారి ప్ర సహనంతో ఉంటే బాబా లీల యొక్క పరిణామం అర్థమవుతుంది. బాబా ఎందుకు ఇలా చేశారని నేను ప్రజలను జనులను ప్రశ్నించగా వారు బాబా అలా చేసి మహమ్మారి కలరా రోగాన్ని పూర్తిగా తొలగించారు. అవి గోధుమలు కావు, మహమ్మారి కలరాను బాబా పిండిగా విసిరి దానిని గ్రామ సరిహద్దుల్లో చల్లించారు. ఆ విధంగా పిండిని కాలువగట్టున చల్లినప్పటి నుండి కలరా వ్యాధి వెనుతిరిగి చెడు రోజులు వెంటనే పోయాయి. ఇది బాబా యొక్క కౌశలం. ఊరిలో కలరా వ్యాధి ప్రబలి ఉండటం వలన సాయిబాబా ఈ ఉపాయం చేశారు. దానితో కలరా వ్యాధి పోయి ఊరిలో ప్రశాంతత నెలకొంది. పిండి విసిరిన దృశ్యాన్ని చూచి నాకు కుతూహలం కలిగింది. ఈ చర్యకు దాని పరిణామానికి గల కార్యకారణ సంబంధం ఏమిటి? దానిని ఎలా సమన్వయపరచాలి? గోధుమలకు కలరాకు ఏమి సంబంధం? అంతుపట్టని ఈ చర్యను కానీ ప్రబంధాన్ని వ్రాయాలనే సంకం సంకల్పం కలిగింది. క్షీరసాగరం పైన లేచే తరంగాల వలె నా అంతఃకరణలో ప్రేమ తరంగాలు ఉప్పొంగాయి. బాబా యొక్క మధురగాథను మనసారా గానం చేయాలని కోరిక కలిగింది. మంగళాచరణం ముగిసింది. ఆప్తులకు, మిత్రులకు, సాధు సత్పురుషులకు, సద్గురువులకు వందన సమర్పణ జరిగింది. హేమాడ్ సాయికి శరణుజొచ్చి తరువాతి అధ్యాయంలో గ్రంథరచనకు ప్రయోజనము, గ్రంథకర్త యొక్క యోగ్యత మరియు అనుబంధం గురించి తన బుద్ధిని స్ఫురించిన విధంగా తెలియచేస్తాడు. శ్రోతలు నిశ్చల మనస్సుతో ఆలకించండి. శ్రోతలకు వక్తకు శ్రేయస్సును కలిగించే ఈ సాయి సచ్చరిత్ర రచన హేమాడ్ పంతు ఎవరు అన్న విషయం తర్వాత విదితమవుతుంది. స్వస్తి స్త్రీ శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితను మంగా మంగళాచరణమను ప్రథమోధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. ఎంతో చక్కగా బాబావారి ప్రేమామృతాన్ని మనమందరం పంచుకున్నాం కదండి. ఇలాంటి దానిని మనమందరం ప్రతిరోజు పంచుకోవాలని నా కోరిక. మీరందరూ కూడా నాకు సహాయం చేస్తారు. మనందరం కూడా హేమాడ్ పంత్ గారు కోరుకున్నట్టుగా మనం కూడా అందరం ఒకే దాని మీద నడుస్తూ ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబా వారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.